Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు swami om swarup గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
దివ్య విశ్వ స్వరూపులందరికీ కూడాను దివ్య ఆశీస్సులు.
అక్షయ తృతీయ రాబోతోంది మరికొన్ని రోజుల్లో, నాకు తెలిసి ఏప్రిల్ థర్టీ కావచ్చు.
అవును,
అయితే అక్షయ తృతీయ అనగానే ఆడవాళ్ళందరికీ కూడా చాలా ఆనందకరమైన వాతావరణం, బంగారం కొనుక్కోవచ్చు అని చెప్పి.
బంగారం
ఎప్పుడు వస్తుంది అంటే ఎప్పుడు కొన్నా ప్రత్యేకించి ఆ రోజు వస్తుంది అంటే కొంటాము అన్న ఆత్రం ఎక్కువగా ఉంటుంది.
కొంచెం తృణమో పొడవో కొంటాం.
నిజంగా ఆ రోజు బంగారం కొనాలా? ఈ మధ్య కాలంలో చాలా మంది అసలు ఆ రోజు బంగారం కొనాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తున్నారు. అసలు వాస్తవం ఏంటి?
అంటే మామూలుగా ఏంటంటే తల్లులకి బంగారం ఇష్టం, లక్ష్మీప్రదం, అది మన్ని కాపాడేటువంటి ఒక గొప్ప వరంలాగా కూడా తీసుకోవచ్చు. కొ డబ్బులున్నప్పుడు కొనుక్కొని మనకి డబ్బులు అవసరమైనప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు అదే మనని కాపాడి గట్టెక్కిస్తుంది.
<laughs> ఓకే.
గోల్డ్ అదొక రకం, అలా కూడా అనుకోవచ్చు. కానీ ఎక్కువగా ఏంటంటే తల్లులు ఏదో కొంచెం అన్నా, ఒక కాస అన్నా, ఏదో ఒక గ్రామ్ అన్నా కొనుక్కుంటారు. అది కొనుక్కోవడం వల్ల మంచిది. తర్వాత ఏదో విధంగా మనకి ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకునే ప్లానింగ్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఇంకోటి, బంగారము వల్ల ఈ యొక్క శరీరానికి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. బంగారం పన్నీళ్ళు అంటూ ఉంటాం. స్వీట్స్ షాప్లోకి వెళ్ళి చూడండి, వెండి పన్నీలు, బంగారు పన్నీలు పూస్తూ ఉంటారు, పూసి స్వీట్లు అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు కొంచెం కల్తీ అయిందేమో నాకు సరిగ్గా తెలీదు. ఒకప్పుడు గోల్డ్ పన్నీలు చేసేవారు. చేసేసేసి చక్కగా స్వీట్ల మీద పెట్టి తినేవారు. ఇంకా కొంచెం అడ్వాన్స్గా వెనక్కి వెళితే పన్నీలు చేసేసి దాంట్లో ఇంకా ఔషధ గుణాలు కూడా కలిపిన పన్నీలతో సహా అన్నంలో కూడా కలుపుకొని తినేవారు. ఇది తెలుసా?
తెలీదు.
గోల్డ్ తినడం అంటే ఇన్ని రకాలుగా దాన్ని రూపాంతరం చెంది పన్నీలుగా మార్చి ఇప్పుడు ఆయుర్వేదంలో గొప్పగా మనం మెచ్చుకోదగింది బంగారపు సంబంధ స్వర్ణ భస్మము అని అంటాం. పౌడర్, బంగారం పౌడర్ పేరే.
అవును,
మరి ఎందుకు పెట్టారంటారు ఆయుర్వేదంలో? బంగారం తిన్నట్టుగా.
అంతే.
అదే వంద రెండు వందలకు ఉండదు, ఎక్కువే కాస్ట్లీ.
అవును. అసలు ఎందుకు తినాలి బంగారాన్ని?
మన బాడీలో అన్ని ధాతువులకి, అన్ని లవణాలకి, అన్ని విధాలైనటువంటి మనం ముత్యాలు ఉన్నాయి, ట్యాబ్లెట్స్ ఉన్నాయి ముత్యాలకి, పౌడర్ది.
హ్మ్. హ్మ్.
ఆయుర్వేదంలో ఇవన్నీ వాడతాం.
ఓకే.
అలాగే ఈ నవగ్రహాలకు సంబంధించిన ప్రతి గ్రహానికి ఒక రిప్లికా, ఒక నిర్దేశింపబడ్డ వస్తువుల్ని మనం ధరిస్తాము.
హ్మ్.
ఉంగరం రాళ్ళు, రంగు రాళ్ళు చూస్తూ ఉంటారు.
అవును.
మరి పెరల్ అది వాటికి కూడా పౌడర్స్ దొరుకుతాయి, అన్ని పౌడర్స్ దొరుకుతాయమ్మా.
ముత్యం. ఓకే.
అవన్నీ కూడా మనం ఔషధంలో వాడుతూ ఉంటాం.
హ్మ్.
స్వర్ణం ఇందాక చెప్పా, స్వర్ణ భస్మం అని, అలాగే అన్నిటికి కూడా పేర్లు ఉన్నాయి.
అవును. హ్మ్.
అంటే తిన తినేవాళ్ళు ఒకప్పుడు ఆ దానివల్ల కూడా మన బాడీ పౌష్టికంగా, వృద్ధిగా, బలంగా తయారయ్యేది అని మన పూర్వీకుల నుంచి మనకి అది క్యారీ అవుతోంది.
హ్మ్. ఓకే.
వేసుకున్నా కూడా దాని ట్రాన్స్మిషను గోల్డ్లో ఉండేటువంటి తేజస్సు మీ బాడీలోకి వస్తుంది వస్తుంది.
హ్మ్. అవును.
ఎలాగైతే వెన్న పూసుకుంటామో, ఎలాగైతే మనం లేపనాలు వాడతామో, అలాగే మనం ఈ పన్నీరు ఇవన్నీ కొన్ని ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే ఈ ధరించడం వల్ల మనకి దానిలో ఉండే మంచి గుణాలు ఈ యొక్క శరీరం ఆ తల్లి స్వీకరిస్తుంది.
హ్మ్. హ్మ్.
స్త్రీలు స్వీకరించి ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా, గోల్డ్ కొన్న వాళ్ళు ఎవరు ఏడవరు, నవ్వుతూనే ఉంటారు ఎప్పుడు ఎప్పుడు ఆనందంగా ఉంటారు.
ఓకే. హ్మ్.
ఈ చేయించుకొని చూపిస్తారు, ఇలా తీసి గాజులు చూపిస్తారు, గొలుసులు చూపిస్తారు, చెవులకు దిద్దులు చూపిస్తారు.
<chuckles>
బంగారపు బొట్లు కూడా ఉన్నాయమ్మా, చూసారో లేదో నాకు తెలీదు.
హ్మ్.
దేవుళ్ళకే కాదు మనుషులు కూడా కాస్త డబ్బులు కలిగిన వాళ్ళు బంగారపు గో బిందియా పెట్టి నార్త్ ఇండియాలో ఎక్కువ చూశాను నేను.
ఆ! హ్మ్. వామ్మో! హ్మ్.
తర్వాత దాని మీద వజ్రపు ఇవి పెడతారు.
స్టోన్స్.
మరి ఎంత వజ్రం ఎంత కాస్ట్లీ, రెండు లక్షలు, లక్ష ఆ క్యారెట్ ప్రకారంగా. అంటే ఇదంతా మరి ధనంతో కూడుకున్నదే కాబట్టి ధనం ఉన్న వాళ్ళే కొనగలుగుతారు కాబట్టి, లేని వాళ్ళు ఏదో ఇష్టంతో అప్పు చేసన్నా కొనుక్కొని మెల్లిమెల్లిగా తీర్చుకుంటారు.
అంతే. హ్మ్.
శరీరానికి గోల్డ్ ధరించడం మంచిది.
ఓకే.
ఒకప్పటి గోల్డ్, ఇప్పుడు లేటెస్ట్ గోల్డ్ గురించి నాకు తెలియదు, అందులో ఏం కలుపుతున్నారో కొన్ని వింటూ ఉంటాం కాబట్టి pure gold is good for health.
హ్మ్. హ్మ్. okay. మరి అసలు గోల్డ్ ధరించడం వల్ల ఉపయోగాలేంటో చెప్పారు. ఇంతకీ అక్షయ తృతీయ రోజు గోల్డ్ కొనాలా నిజంగా?
కొనాలి, అలానన్నా కొంటాం కదా, ఏదో పేరు పెట్టుకొని మనం ఆహారం తినేటప్పుడు మూడు గంటలకు ఒకసారి, ఐదు గంటలకు ఒకసారి కంపల్సరీ తినాలి, లేకపోతే పడిపోతాం.
ఆ! ఆ! కానీ చాలామంది చెప్తున్నారు ఈ మధ్య కాలంలో మన పురాణాల నుంచి కూడా ఎక్కడా కూడా లేదు ఆ రోజున బంగారం కొనాలి అని చెప్పి. ఏదైనా మనం దానం చెయ్యాలి. ఆ రోజు చేసిన మంచి పని.
దానాలు ధర్మాలు కూడా ఎవరు చేయాలి? డబ్బున్న వాళ్ళే కదా.
ఆ!
లేని వాడి దగ్గర ఏముంటుంది పాపం, వాడు అప్పు తీసుకొచ్చి మరీ దానం చేయడం కరెక్టా?
కాదు.
వాడు కలిగినది దానం చేయండి, కలగంది నువ్వు కలగడానికి వీలైన శ్రమ పడు, అంతేగాని అప్పు చేసి దానం చేయమని ఏ శాస్త్రంలోనూ లేదు.
హ్మ్. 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 అంతే.
తప్పు కూడాను, బరువు పెంచుకోవడమే కదా.
హ్మ్. అవును.
లక్ష రూపాయలు అప్పున్నవాడికి పది లక్షల దాకా పెరుగుతుంది దానాలేమో కానీ.
హ్మ్.
ఈ ధర్మాలేమో కానీ.
ఒకవేళ ఆ రోజున మనం దానం చెయ్యాలి అనుకుంటే, స్తోమత ఉంది అనుకుంటే ఎటువంటి వస్తువులు దానం చేయొచ్చు?
నిజానికి ఆ రోజు కొనుక్కోవడానికి పెట్టుకున్నటువంటి కార్యక్రమం ఆ రోజు దానం అంటే దానం కాదు, కానీ కూతుళ్ళకో మనవళ్ళకో మనవరాళ్లకో కోడళ్లకో కొనిచ్చి సంతోషం, వాళ్ళ ఆనందాన్ని పంచుకోండి.
ఓకే. బంగారం కొనియడం, పుట్టింటి వాళ్ళు
మెట్టింటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు కూడా పెట్టాలి.
<laughs>
లక్ష్మీదేవిని తెచ్చుకోవాలా? ఒక ఇంట్లో లక్ష్మీని నువ్వు తెచ్చుకున్నావు అబ్బాయి, మరి ఆ అమ్మాయికి అన్నీ ఇవ్వాలి కదా.
అంతే కదా,
కంఫర్ట్స్ ఇవ్వకపోతే ఆ అమ్మాయి మనసు బాధపడదేంటి?
అంతే.
ఇంత సేవ చేస్తున్నాను, ఇంతమందికి వండి పెడుతున్నాను, ఇంతమందికి ఇన్ని రకాలుగా నేను అన్నీ కూడా సమకూరుస్తున్నాను, నా మనసును ఎరిగి వాళ్ళు సంతోషపెట్టి ఇంత పెసరెత్తు బంగారం కొనిపెట్టలేరా, బాధపడదేంటి? మరి అమ్మాయికి ఎవరు కొనిపెడతారు?
బాధపడతారు పెద్దవాళ్ళు. మీరు చెప్తున్నారు కాబట్టి అందరూ రెడీగా ఉండాలి ఆ రోజు జేబులు ఖాళీ చేసుకోవడానికి మగవాళ్ళు అయితే.
<laughs> ఏం లేదు, సంతోష పెట్టడం.
<laughs>
ఫైనల్గా బంగారం కొన్నా సంతోషమే, మనస్సును సంతోష పెట్టాలి. ఎంత ఉంటే అంత, డబ్బు లేకుండా అప్పు తీసుకొచ్చి కొనమని కాదు మా ఉద్దేశం. ఉన్న దాంట్లో సంతోషంగా గృహలక్ష్మిని సంతోషపెట్టాలి. గృహలక్ష్మిని పేరే లక్ష్మీదేవినే తెచ్చుకున్నాం మనం. వాళ్ళు కూడా విష్ణుస్వామి అనుకునే ఈ లక్ష్మిని వాళ్ళు కన్యాదానం చేసినప్పుడు కాళ్ళు కడగడం అవన్నీ కార్యక్రమాలు అందరికీ తెలుసు. ఆ ఇంటి లక్ష్మిని మన ఇంటికి లక్ష్మిగా మార్చుకొని మనం కూడా ఆ లక్ష్మి కళలు ఉట్టిపడేటట్టుగా మన కుటుంబాన్ని కూడా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న వారు కూడా అంత గొప్పగా అయి అవుతారు, అయి తీరుతారు. అందరూ కలిసిమెలిసి ఆ ప్రేమను పంచుకుంటే ఇక ద్వేషాలకి అతీతంగా ఉండాలి.
ఓకే.
మరి వందేళ్ళు కాకపోయినా ఎన్నేళ్ళున్నా భర్తతోటే ఉండాలి, అత్తమామలతో ఉండాలి, ఆడపడుచులతో ఉండాలి, మరుదులతో ఉండాలి, వచ్చే పోయే చుట్టాలని మరి గౌరవించాలి, తప్పదు కదా.
అవును అవును.
అందుకని ఆ రోజు బంగారం కొనుక్కుంటే అదొక గుర్తుగా మిగులుతుంది.
సెంటిమెంట్.
సెంటిమెంటే అనుకో, ఏదన్నా అనుకో, కొండ మంచిదేగా, సంతోష పెట్టడం కాజ్ మెయిన్.
అంతే. అవును.
ఒక తల్లిని సంతోష పెట్టేటువంటి కార్యక్రమం కాబట్టి కొనాలి, దాచుకుందాం, ఎప్పటికైనా అది ఉపయోగపడచ్చు.
అంటే కొనకపోయినా నష్టం లేదు కానీ కొంటే ఆనందం అంతే, ఆనందపడతారు కాబట్టి.
నష్ట ఆనంద ఆనందాన్ని పంచుకునేంత గొప్ప అవకాశం మళ్ళీ బంగారంలోనే ఉంది. డబ్బిస్తే మళ్ళీ అదే పోయి కొనుక్కుంటాంగా.
అంతే.
ఏది ఇచ్చినా బంగారం రూపంలో ఇస్తే బంగారం లాంటి మనస్సు సంతోషపడుతుంది. స్త్రీమూర్తి మనస్సు బంగారం, ఆ బంగారానికి బంగారం ఇస్తే మహాబంగారం అయిపోతుంది.
<chuckles>
అందుకని తప్పకుండా ఆ తల్లుల్ని సంతోషపెడదాం, ఆ తల్లుల్ని లక్ష్మీదేవులుగా భావిద్దాం. ఏదో తృణమో పణో ఎవరికి ఎంత శక్తి ఉంటే అది కొనుక్కోవడం తప్పులేదు. ఫస్ట్లో ఇందాక చెప్పాను, ఇది ఉత్తరోత్తర మనకు అవసరమైనప్పుడు కూడా బ్యాంకులు పోక్కర్లేదు.
ఉపయోగపడుతుంది.
మనకి ఏదన్నా అవసరాలు రావాలని కాదు, ఇంక చెప్పలేం కదా.
హ్మ్. చెప్పలేం.
ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచకుండా, అలా అని కష్టాలు ఎవరికి రాకూడదు.
చెయ్యి చాపడం. హ్మ్. హ్మ్.
ఫస్ట్ పాయింట్, కష్టాలు పడకుండా మనం జాగ్రత్త పడదాం, చక్కగా ఉంటుంది.
అంతే.
అది నిజమైన అక్షయ తృతీయ ఆనంద హేళ పండగ చేసుకోండి అమ్మ.
అంతే. అవును. ధన్యవాదాలండి.
శుభం తల్లి.